హిందూ దేవుళ్లలో ఒక్కొక్కరికి ఒక్కో వాహనం ఉంది. దేవతలు జంతువులు, పక్షులనే తమ వాహనాలుగా చేసుకున్నారు. తొలి పూజలు అందుకునే వినాయకుడి వాహనం ముషికం. మిగతా దేవతలందరూ వేగంగా పరిగెత్తే జంతువులు, పక్షులను తమ వాహనంగా ఎంపిక చేసుకుంటే దీనికి భిన్నంగా వినాయకుడు మూషికాన్ని తన వాహనంగా మార్చుకున్నాడు. అయితే దీనికి అకుడని పేరు. ఎలుక క్రోధ, లోభ, మోహ, మద, దురభిమానాలకు ప్రతీక. ముషికం తమో రజో గుణాలకు విధ్వంసకర శక్తికి సంకేతం. మూషికుడని రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోయి శరణు చొచ్చి తన వాహనంగా చేసుకోమని వినాయకుడిని వేడుకుంటాడు. ప్రచారంలో మరొక కథ ఏంటంటే, గజాసురుడనే రాక్షసుడు తమ గురువు శుక్రాచార్యుల ఆదేశంతో శివుడి గురించి కఠోర తపస్సు చేశాడు. అతడి తపోదీక్షకు మెచ్చిన శివుడు వరం ప్రసాదించాడు. శివుడి వరగర్వంతో గజముఖుడు ముల్లోకాలను ఇబ్బంది పెట్టాడు. అతడి బాధలకు తట్టుకోలేక దేవతలు ఇంద్రుని వద్దకు వెళ్ళి గజముఖుడి దుశ్చర్యల గురించి మొరపెట్టుకుంటారు. గజముఖుడిని కట్టడి చేయడం తన వల్ల కాదని చెప్పిన ఇంద్రుడు దేవల దేవతలతో కలిసి కైలాసానికి వెళ్ళి వినాయకునికి విన్నవించుకుంటారు. గజముఖుడి చర్యలు నానాటికి హెచ్చుమీరిపోవడంతో భూతగణాలతో అతడి నగరాన్ని గణేశుడు ముట్టడించి యుద్ధం చేస్తాడు. రాక్షసుల ఆయుధాలతో మరణించలేదని గ్రహించిన వినాయకుడు తన దంతాల్లో ఒకదాన్ని విరిచి వారిపైకి విసురుతాడు. దీన్ని గమనించిన గజముఖుడు తక్షణం మూషిక రూపం ధరిస్తాడు. తక్షణమే వినాయకుడు ఆ మూషికంపై ఆసీనుడవుతాడు. అప్పటి నుంచి గజముఖుడు మూషికం రూపంలో గణపతికి వాహనంగా మారిపోయాడు.